టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా ఎన్నో సినిమాల్లో మనందరినీ అలరించారు సురేఖ వాణి గారు. త్వరలో సురేఖ వాణి గారి కూతురు సుప్రీత హీరోయిన్గా పరిచయం కాబోతున్నారు. సురేఖ వాణి మరియు సుప్రీతలకు దైవభక్తి ఎంతో ఎక్కువ. తిరుమల దర్శనాన్ని తరచూ చేసుకుంటూ ఉంటారు ఈ తల్లి కూతుళ్ళు. ఇటీవలే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లిన వీరు మెట్ల మార్గంపై మోకాళ్లతో ఎక్కుతున్న ఈ వీడియోని సోషల్ మీడియా ద్వారా మనతో పంచుకున్నారు. ఎంతో కష్టమైన మెట్ల మార్గాన్ని భక్తితో మోకాళ్లపై ఎక్కుతున్న సుప్రీత మరియు సురేఖ వాణిల వీడియో మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.